अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स 24 न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
స్టార్ట్.
నమస్కారం. ఇన్ముల్ నర్వ గ్రామ సర్పంచ్గా కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి ఆగిరు మమతా రవికుమార్ గుప్తా, షాద్నగర్ గౌరవ శాసనసభ్యులు వీర్లపల్లి శంకరన్న గారి ఆశీస్సులతో ఇవాళ ఇన్ముల్ నర్వ గ్రామంలో ఈ గత 2 సంవత్సరాల కాలంలో ఇన్ముల్ నర్వ గ్రామానికి అత్యధిక ప్రాధాన్యతనిస్తూ గ్రామంలో గల్లీ గల్లీ సీసీ రోడ్లు, ముదిరాజ్ భవనం, మహిళా భవనం, అలాగే దర్గా దగ్గర బస్టాండు, బస్టాండ్కి స్థలం కేటాయింపు, అలాగే మల్టీపర్పస్ హాల్ ఒకటి, ఆఫీస్ ఒకటి, ఇలా మరియు దాదాపు 450 రేషన్ కార్డులు, ఇలా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఈ యొక్క గ్రామంలో జరగడం జరిగింది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని అత్యధిక మెజార్టీతోటి గెలిపించి గ్రామ అభివృద్ధికి 3 సంవత్సరాల కాలంలో మరిన్ని నిధులు తీసుకువచ్చి ఈ యొక్క గ్రామాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్లడానికి కృషి చేస్తున్న సందర్భంగా గౌరవ శాసనసభ్యులు గారు నిన్న ఈ యొక్క సమావేశానికి విచ్చేసి ఇన్ముల్ నర్వ గ్రామం అభివృద్ధి చెందాలంటే కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి సర్పంచ్గా ఉండాలని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి మాది ఉంగరం గుర్తుకు ఓటేసి ఇన్ముల్ నర్వ గ్రామ ప్రజలందరూ కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి మనవి చేసుకుంటున్నాం. ఇందిరమ్మ ఇండ్లు 25 ఇండ్లు వచ్చినాయి. 25 ఇండ్లు గిట్ట ప్రోగ్రెస్లో ఉన్నాయి. అన్ని గిట్ట స్లాబ్స్ పడ్డాయి. దాదాపు ఇంకొక నెల లోపల ఆ యొక్క ఇందిరమ్మ ఇండ్లు గిట్ట పూర్తి కాబడుతున్నాయి.
ఏమన్నా హామీలు ఇచ్చారా?
నిన్న ఇవ్వడం జరిగింది. దాదాపు ముస్లిం మైనార్టీ సోదరుల కోసం 5 ఎకరాల కబ్రస్థాన్ కోసం స్థలం కోసము, బైండ్ల సామాజిక వర్గానికి ఒక 10 గుంటల స్థలము, అలాగే మహిళలకి ఈ మహిళా సమైక్యలకి వాళ్ళ స్వయం ఉపాధి కోసం గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఏదైనా ఒక చిన్న పరిశ్రమ లాంటిది కానివ్వండి, ఏదైనా పెట్రోల్ బంక్ కానివ్వండి, లేదంటే బస్సెస్ కానీ అటువంటిది ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే ఉందో ఆయన లక్ష్యం మహిళల్ని కోటీశ్వర్లు చేస్తారని చెప్పేసి ఆ యొక్క పథకాన్ని ఇన్ముల్ నర్వ గ్రామానికి వర్తించాలని కోరుకున్నాం. అది గిట ఆయన ఇస్తామని చెప్పడం జరిగింది. ఎస్సీ కాలనీకి వాటర్ ఫిల్టర్ ఒకటి మంజూరు చేస్తామని చెప్పిండ్రు. అలాగే మిగతా అభివృద్ధికి సంబంధించి సీసీ రోడ్లు కానివ్వండి, డ్రైనేజ్ కానివ్వండి, మిగతా ఏ మౌలిక వసతులు కావాలన్నా దానికి కావాల్సిన నిధులను గిట్ట మంజూరు చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది.
ప్రజాదరణ ఎట్లా ఉంది?
చాలా బ్రహ్మాండంగా ఉంది. కాంగ్రెస్ పార్టీ చేపడుతున్నటువంటి పథకాలకి ఈ ఇన్ముల్ నర్వ గ్రామ ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున వినియోగించుకుంటున్నారు. కాబట్టి తప్పకుండా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి ఆగిరు మమతా రవికుమార్ గుప్తాని అత్యధిక మెజార్టీతోటి గెలిపించుకుంటారని చెప్పి మరచు.